Welcome to Right News. భవిష్యత్ ఏంటో తెలుసుకుందాం కార్యక్రమానికి స్వాగతం. ఆధునిక యుగంలో సోషల్ మీడియా నిజంగా ఒక వరం. ప్రపంచంలోని ఎన్నో అద్భుతాలను అతి తక్కువ ఖర్చుతో అత్యంత వేగంగా తెలుసుకునేందుకు ఉపయోగపడే సాధనం. దీనిని సక్రమంగా వినియోగించుకుంటే స్వర్గం, అక్రమంగా ప్రయోగిస్తే నరకం కన్నా ఘోరం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సోషల్ మీడియాపై ఒక రకంగా యుద్ధమే నడుస్తోందనడంలో సందేహం లేదు. ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాటలతో బాగా హీటెక్కిన ఈ అంశం ఇటు మన రాష్ట్రంతో పాటు అటు పక్క రాష్ట్రాలను కూడా ఆకర్షించింది. దీని పూర్తి స్థాయి ఫలితాలపై ప్రజలందరి దృష్టి నిలిచింది. వ్యక్తిగతమైన సంతోషాలను, వ్యాపారంలోని లాభాలను పదుగురితో పంచుకుంటూ సమాజాభివృద్ధికి ఉపయోగించాల్సిన ఈ సోషల్ మీడియా సాధనాన్ని కొందరు అక్రమార్కులు, అరాచకవాదులు ప్రత్యేకించి వారి వారి దుర్మార్గపు ప్రయోజనాలకే ఉపయోగించుకుంటున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ అంటూ మితిమీరిన స్వేచ్ఛతో పరాయి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తూ ఆనందిస్తున్నారు. కేవలం అప్పుడప్పుడే ఎదుగుతోన్న వ్యక్తులను టార్గెట్గా పెట్టుకుని వాళ్ళ అభివృద్ధిని పాడు చేయడం ద్వారా ఎవరో మోచేతి నీళ్లు తాగి తమ అక్షర జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని ధారపోసుకుంటూ అపరాధం మరీ ఎక్కువ అవడంతో అనేక కేసుల్లో చిక్కుకొని మరికొందరు రోధిస్తున్నారు. అంతేకాదు, వీళ్ళు చేస్తున్న రాజకీయ రగడలో నిజమైనవి కొన్ని, నిజం కానివి ఎన్నో విషయాలను, అంగాంగ ప్రదర్శనలను, హత్యాచార సంఘటనలను మాత్రమే పోస్టింగ్స్ చేస్తూ తద్వారా గొప్పగా చదువుకుంటున్న, బాగా ఎదుగుతున్న యువతను కూడా దారి మళ్లించి అటు బాధితుల భవిష్యత్తును, ఇటు అవి చూస్తున్న వాళ్ళ భవిష్యత్తును అంధకారం చేస్తున్నారు. అయితే ఇలాంటి గుంట నక్కలను ఏం చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వం ముందున్న పెద్ద సవాల్గా మారగా దీనికోసం మొత్తం రాష్ట్ర ప్రజానీకం ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. దీనిపై పలు ఆసక్తికర కథనాలను తెలుసుకునే ముందు అసలు సోషల్ మీడియా అంటే ఏమిటి, సోషల్ మీడియాలో ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, నేటి రోజుల్లో సోషల్ మీడియానే లేకపోతే పరిస్థితి ఏంటి, ఇలాంటి వాటన్నింటినీ సవివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సోషల్ మీడియా అంటే ఎవరైనా వ్యక్తులు ఒకరితో ఒకరు లేదా ఏదైనా ఆఫీసుల్లో ఒకరి పనిలో ఒకరు అవసరమైన అన్ని విషయాలను పంచుకునే సమాచార వేదిక. ఇది ఒక సాంకేతిక విప్లవం అని చెప్పాలి. సైన్స్ సాధించిన అనేక గొప్ప విషయాల్లో సోషల్ మీడియా కూడా ఒక అత్యద్భుతమైన విషయంగా చెప్పుకోవచ్చు. చేతిలో సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరి చేతిలో ఈ సోషల్ మీడియా ఉంటుందన్నది జగమెరిగిన సత్యం. సోషల్ మీడియా అనేది అనేక రకాల నెట్వర్కులు, కమ్యూనిటీల ద్వారా, ఇంటర్నెట్ ఆధారంగా పనిచేసే అనేక ప్లాట్ఫామ్ల ద్వారా ప్రజలకు నేరుగా అందుబాటులో ఉంటుంది, ఆనందింపజేస్తుంది. యావత్తు ప్రపంచంలో మనకు ఇంట్రెస్ట్ ఉన్న అనేక అంశాలను ఈ సోషల్ మీడియా వేదికల ద్వారా తెలుసుకుని వాటిని ఇతరులతో పంచుకునే భావ ప్రకటన స్వేచ్ఛను మనకు రాజ్యాంగం కల్పించినందున ప్రతి ఒక్కరు దీన్ని సంతోషంగా వినియోగించుకుంటున్నారు, ఎన్నో విషయాలపై అవగాహన కలిగి ఉంటున్నారు. అయితే చీమలు పెట్టిన పుట్టలు పాములు కిరవైనట్లు అన్నట్లు మన దేశంలో రాజకీయ నాయకులు పదవులు సాధించుకోవడానికి, వారు అనుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి, అడ్డదారిని మరింత అడ్డంగా ఎదగడానికి, డబ్బు కూడబెట్టుకోవడానికి అత్యంత సామాన్యుడికి ఆధారమైన ఈ సోషల్ మీడియా వేదికను కూడా పరమ నీచంగా, ఘోరంగా, హీనంగా వాడుకుంటున్నారు. మామూలుగా మీడియా రంగం అనేది చాలా రిస్క్తోనూ ఎక్కువ పెట్టుబడితోనూ కూడుకున్నది. ఫోర్త్ ఎస్టేట్ అని పిలువబడుతూ ప్రజాపయోగంగా వాడుకోవాల్సిన ఈ మీడియాను కూడా రాజకీయ రంగం ఆక్రమించేసింది. పెట్టుబడిదారులు ప్రవేశించి అందులో రాజకీయ నాయకుల జోక్యం శృతిమించడంతో కళ్ల ముందే అక్కడ చెప్పే అబద్ధాలను, అసత్యాలను చూడలేక, తమ కళ్ల ముందు జరుగుతున్న వాస్తవాలను దాచుకోలేక సామాన్యులంతా సోషల్ మీడియాను ఆశ్రయించారు. కొంతవరకు అనుకున్న లక్ష్యాలు సాధించుకున్నారు. ప్రచారం వేగంగా ఉండడం, ఫలితాలు అద్భుతంగా రావడంతో సోషల్ మీడియా ప్రాధాన్యత బాగా పెరిగిపోతుంది. దీన్ని గమనించిన పెట్టుబడిదారులు, ముఖ్యంగా మన రాజకీయ నాయకులు, తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ సంపాదించుకోవచ్చన్న ఆశతో ఈ సోషల్ మీడియాలోకి కూడా వచ్చేశారు. పూర్తిగా ఆక్రమించుకునే ప్రయత్నంలో తలమునకలై ఉన్నారు. అనుకున్నదే తడవుగా అద్భుత ఫలితాలు వస్తుండడంతో ముందు ప్రజల్ని మానసికంగా బలహీనులను చేసి, వాళ్ళు అనుకున్న విషయాలను ప్రజలు బలంగా నమ్మేటట్లు చేసి, ఒక పక్క సోషల్ మీడియా వేస్ట్ అంటూనే మరో పక్క అది లేకుంటే బ్రతుకే లేదన్నట్లు మారిపోయారు. ఈ సోషల్ మీడియాను వాడుకోవడంలో ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేదు, కానీ అత్యంత నీచంగా వాడుకున్న పార్టీలను గురించే మనం చర్చించుకోవాల్సి ఉంది. వాస్తవానికి ఈ సోషల్ మీడియాలో మంచి ఉంది, చెడు ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోవడం, దుర్వినియోగం చేసుకోవడం మన చేతుల్లోనే ఉంది. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, ఇతర మంత్రులు, మాజీ మంత్రులు, సినీ తారలు, వ్యాపారవేత్తలు ఇలా ఎందరో ఈ సోషల్ మీడియాలో తమ ప్రత్యర్థుల చేతుల్లో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్నారు. నిప్పు లేనిదే పొగరాదు అన్నట్లు వచ్చే వార్తల్లో ఎంతో కొంత వాస్తవం ఉన్నప్పటికీ వాటికి బాగా మసాలా జోడించి ఉన్నది లేనిది కలిపి ప్రచారం చేస్తున్నందున అసలు నిజం కనుమరుగై అంతా అబద్ధమే రాజ్యమేలుతోంది. ఆడపిల్లలు, చిన్నపిల్లలు అనే తేడా లేకుండా రాజకీయ నాయకులు ఎవరిని శత్రువుగా భావిస్తున్నారో వారి ఇంట్లోని వాళ్ళపై అసభ్య, అసత్య ప్రచారాలు చేయడం క్షమించరాని నేరం. వ్యక్తిగత విషయాలపై విమర్శలు చేస్తూ సున్నిత మనస్కులను బాధించడం నీచాతి నీచమైన ఘోరం. ఇలాంటి వాటిపై చట్టం కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ రాజ్యాంగ విలువలను పాటించిన వారిపై మరింత కఠినంగా ప్రభుత్వాలు, కోర్టులు వ్యవహరించే అవకాశం మరెంతో ఉంది. ఒకరి ఎదుగుదలను సోషల్ మీడియా ఆధారంగా టార్గెట్ చేసి వారిని మానసికంగా హింసించినట్లయితే పరువు నష్టం కేసులను కూడా వేసుకునే అవకాశం చట్టం కల్పిస్తుంది. ఏదైనా స్వార్థంతో అదే పనిగాను లేదా వేరే వాళ్ళు పోసే మోచేతి నీళ్ల కోసంగాను పక్క వాళ్ళని వీధుల్లోకి లాగి హింసించే వాళ్ళను కఠినంగా శిక్షించమని మన బిఎన్ఎస్ చట్టాలు చెబుతున్నాయి. అలాంటి వాళ్ళకి మూడేళ్ల వరకు జైలు శిక్ష, ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు జరిమానా పడే అవకాశం ఉన్నట్లు ప్రముఖ న్యాయవాదులు, పలువురు న్యాయమూర్తులు విశ్లేషిస్తున్నారు.
అసత్యము, అసభ్యము అయిన కామెంట్లను, పోస్టింగ్లను షేర్ చేసినా, లైక్ చేసినా, కామెంట్ చేసినా కేసుల్లో ఇరుక్కుపోయే ప్రమాదం ఉండేలా ప్రభుత్వాలు చట్టంలో మార్పులు చేస్తున్నట్లు సమాచారం. కావున ఇకనైనా ఎవరైనా రిక్వెస్ట్ చేసిన దానిలో మంచిని చూడాలి కానీ తప్పును చూసి కూడా, తప్పని తెలిసి కూడా అనవసరమైన పోస్టులు, పోస్టింగ్లు చేయవద్దని మేధావి వర్గం వివరిస్తుంది. నిద్రలేచి శుభోదయం, శుభరాత్రి లాంటివి, దేవుళ్ళు, ఆధ్యాత్మిక భావనలు, సూక్తులు, చలోక్తులు, మంచి వ్యాపార ప్రకటనలు, చదువు, ఉద్యోగం, స్వచ్ఛమైన ప్రేమ, మంచి మానవ సంబంధాలు, రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు, బాధ్యతల మీద కూడా ఎక్కడా శృతి మించకుండా ఆనందించాలి కానీ సోషల్ మీడియాను మన స్వార్థానికి కానీ మరొకరి స్వార్థానికి కానీ వాడవద్దని పలువురు పెద్దలు సూచిస్తున్నారు. చివరగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఎవరు ఆక్రమించినా ఆక్రమించకపోయినా సోషల్ మీడియా ముమ్మాటికి ప్రజలదే. దాని నుంచి మన హక్కులు లాగేసుకునే దమ్ము ఏ ఒక్క రాజకీయ నాయకుడికి కానీ, పెట్టుబడిదారులకు కానీ, స్వార్థపరులకు కానీ లేదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం వారికి మనస్ఫూర్తిగా సహకరిస్తే తప్ప అనే మాటను మనసులో ఉంచుకొని ప్రతి ఒక్కరూ ఎంతో హుందాగా మారి మన మిత్రులు, శ్రేయోభిలాషులు, మన నాయకుల గౌరవం ఎప్పటికప్పుడు సక్రమంగా పెరిగేలా చేసి ఆనందించాల్సిందిగా మీ Right News మన వీక్షకులను స్ట్రైట్గా కోరుకుంటుంది. ఈ లోకంలో అన్నింటికన్నా అత్యంత రుచికరమైన మాట ఏంటో తెలుసా? అబద్ధం. ఆ అబద్ధం నేడు మీడియాల వేదికగా మరింత వేగంగా ప్రచారం జరుగుతోంది. అందుకే అలాంటి అబద్ధాన్ని సృష్టించవద్దని, నమ్మవద్దని, అగాధం లాంటి అబద్ధంలో పడి అష్టకష్టాలు పడొద్దని, నిజంలోని శాశ్వతానందాన్ని నమ్మి ఆ జన్మాంతం ఆనందించాలని మన Right News ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.